అండి అందరికి నమస్కారం. ఉదయం నుంచి రిప్లై ఇవ్వలేదు అనుకోద్దండి. అన్నీ ప్రీ ఆర్డర్లు తీసుకుని అన్నీ చెకింగ్లు చేసి పెట్టేసరికి నాకు చాలా టైం అయింది. దట్టు కొంచెం నేను ఇవాళ కొంచెం చెకప్ చెకప్కి వెళ్ళాల్సి వచ్చింది కదా, అందుకని చెప్పేసి సరిగ్గా రిప్లై ఇవ్వలేదండి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అన్నీ కూడా వైట్స్ వస్తాయి. మళ్ళీ మేము ఎంత చెప్పినా కూడా కొంతమంది రిపీట్ మెసేజ్లు ఏమనంటే, సో బ్లౌజ్ ఉందండి దీనికి, ఏమనంటే మిస్టేక్స్ లేనివే పెట్టండి, ఫొటోస్ పెట్టండి, మిస్టేక్స్ లేని పెట్టండి. మిస్టేక్స్ లేని ఎలా వస్తాయండి మిస్టేక్ శారీస్ అని చెప్పిన తర్వాత. సో కట్టు చెంగులో మీకు అక్కడ కనబడుతుంది కదా డ్యామేజ్, అన్నీ వైట్లు అండి, off whites whites off whites వస్తాయి. సో వచ్చేటప్పటికి మనకి ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అండి. హైట్ చక్కగా సరిపోద్ది, డౌట్ పడద్దండి, బరాబర్ సరిపోద్ది హైటు. చాలా సూక్ష్మ లోపం అండి, పెద్ద లోపం లేదు. సూక్ష్మ లోపం అంతా కూడా వచ్చేటప్పటికి మీకు ప్రైస్ వేరియేషన్ ఉండే, పెద్ద లోపం మాత్రం మేము ప్రైజింగ్ చెప్తాం. ఏ శారీకి ఆ శారీ ప్రైజింగ్ అనేది చెప్తాము. ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. దీని ప్రైస్ సెవెన్ నైంటీ నైన్ అండి. చాలా చిన్న మిస్టేక్, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబిలిటీ ఉంది. చాలా చిన్న మిస్టేక్, కట్టు చెంగులో వస్తుంది. Seven ninety nine chinon fabric with brush Meena. ఇది కొంగల్ డిజైన్, మీరు ఫైవ్ ఎయిట్ ఉన్నా కూడా తీసుకోండి, పర్వాలేదు, శారీకి ప్రాబ్లం లేదు, సరిపోద్ది. చిన్న రోలింగ్ అయ్యి వచ్చింది. సో ఇందులో డైయింగ్ డైబుల్ ఐటమ్ అండి. డైయింగ్ చేయించుకోని ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా డైయింగ్ చేయించేసుకోండి. నార్మల్గా ఈ శారీస్ మీకు డైయింగ్లో ఎంత ఉంటాయో లాస్ట్ టైం మనం చినాన్స్ పెట్టినప్పుడు చూపించాను కదండి, ఫోర్ థౌజండ్ ఉన్నాయండి. ఎవరికైనా డౌట్ ఉంటే ఇప్పుడైనా చూపిస్తాను. అండ్ నో డ్యామేజ్ అండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, no damage. Seven ninety nine free shipping అండి, ఏడు వందల తొంభై తొమ్మిది free shipping. Okay, and next అండి, ఓ అండ్ నెక్స్ట్ వన్ అండి, వైట్లోనే ఇది పళ్ళు పాట అండి. మీకు ఎంత బాగుంది చూడండి, కస్టమైజేషన్కి చాలా బాగుంటాయండి. డైబుల్ అయినా కూడా రోలింగ్ అవుతుందో లేదో కానీ ఇది వైట్ మీద సూపర్గా రోలింగ్ అయ్యి వచ్చిందనమాట. బట్ ఏంటంటే <coughs> అన్ఫినిష్డ్ అనే మాటే కానీ ఐటమ్ అయితే ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇంతకంటే తక్కువ ప్రైస్లో కూడా రావండి మనం కొనుక్కోవాలన్నా కూడా. అండ్ ఆల్సో దీని ప్రైస్ ఆల్సో మీకు only for the price of seven ninety nine అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. ఓకే, ప్రతిదీ ప్రైజింగ్తో సహా చూపిస్తున్నామండి, కన్ఫర్మేషన్ చేసుకుని బుక్ చేసుకోండి. And most beautiful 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 pure Banaras కడ్డీ జార్జెట్ అండి. సో ఫుల్ గోల్డ్ కలర్, మనకి శారీ అంతా క్రీమ్ కలర్ మీద ఒక టైప్ ఆఫ్ షిబోరి ప్యాటర్న్ అయితే ఇచ్చారు. మనకి ఇదంతా కూడా చూసారు కదా తెరపలు తెరపలుగా. సో ఇదేమాత్రం డిజిటల్లోకి పడేది అనుకుంటా అండి, లేదు అంటే ఇది ఆఫ్ వచ్చేటప్పటికి మనకి ఈ స్టైల్ వచ్చింది, ఆఫ్ వచ్చేటప్పటికి ఈ స్టైల్ వచ్చింది, ఇలాగ వచ్చింది అనమాట. మీకు ప్యూర్ కడ్డీ జార్జెట్ ఉందండి, ఇది బనారస్ కడ్డీ జార్జెట్. హాయ్ మమ్మీ, మిస్టేక్ లేదు, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. విషయం ఏంటి అంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే ఇచ్చారు. ఇదిగోండి లంగావణి స్టైల్ అయితే వచ్చింది మీకు. సో దీని price also seven ninety nine అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
నెరవలు సరిపోతాయండి. ఎంత పొడుగుంది చూడండి చీర, చాలా పెద్ద పన్నాలు. ఎంత బాగున్నాయి శారీస్ అంటే అంత బాగున్నాయండి. నెరవల గురించి ఆలోచించద్దు, పక్కా డైబుల్ ఐటమ్ అండి. హ్యాపీగా డై చేసుకోవచ్చు. ఇదిగోండి చాలా సూక్ష్మ లోపం బుడ్డది, అదర్వైజ్ ఏ మిస్టేక్ లేదండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. చినాన్ ఫ్యాబ్రిక్ అండి, పక్కా చినాన్. ఇదైతే ఆరున్నర హైట్ ఉన్న వాళ్ళైనా తీసుకోండి. అంటే ఇది ఎంత పొడుగుందో ఫ్యాబ్రిక్, సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది, అంత బాగుంది శారీ. మమ్మీ ఉండమ్మ, ఇప్పుడు వచ్చా. పళ్ళు పాట్ ఫుల్ క్రేపర్ అండి, ఫుల్ క్రేపరు. జస్ట్ మీకు ఇక్కడ కొంచెం చిన్న కటింగ్ వచ్చింది పళ్ళు దగ్గర, అదే షోల్డర్ మీదకి వెళ్ళిపోద్దండి. ఇది మిస్టేక్. మీకు డైబుల్లో కూడా మిస్టేక్స్ వస్తాయండి, మీ అందరికీ తెలిసిందే కదా, డైబుల్లో కూడా మిస్టేక్స్ వస్తాయండి. సో అదర్వైజ్ ఏ మిస్టేక్ లేదండి. Blouse also beautiful blouse, buti style blouse అయితే ఇచ్చారు. Seven ninety nine free shipping అండి, ఏడు వందల తొంభై తొమ్మిది free shipping. Okay, and next one అండి, కడ్డీ జార్జెట్. ఇది వైట్ అండి, పళ్ళు పాట్ సారీ ప్యూర్ బనారస్లు అండి, ఒరిజినల్ బనారస్ కడ్డీ జార్జెట్. ఇప్పుడు మీకు ఏం లేదండి, మేకింగ్ గోల్డ్ మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ అట్లా ఉంటుంది. సో ఆ టైప్ ఆఫ్ అంతే, మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే అట్లా. సో దీనికి చూసారా, ఇదిగోండి ఈ ఈ లేస్ ఏదైతే ఉందో యాక్చువల్గా ఇది కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోద్ది. ఈ ముక్క పార్ట్ ఏదైతే ఉందో అది ఊడింది, అదే మిస్టేక్. ఈ ఈ అంచు ఉంది కదండి, ఒక అరించ్ అంచు, ఈ అంచు అనేది జస్ట్ మనకి శారీలోంచి వేరైంది, జస్ట్ ఒక చిన్న ముక్క, ఓకేనా. అది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి, వెళ్ళిపోయేటటువంటి ఐటమే. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. మెసేజెస్కి రిప్లై ఇవ్వలేదు అనుకోవద్దండి, నా ప్రాబ్లం అర్థం చేసుకోండి, నేను పొద్దుటి నుంచి లేనండి. సో ప్యూర్ కడీ జార్జెట్ అండి, జస్ట్ అన్ఫినిష్డ్, మరి డ్యామేజ్ ఆడుందో తెలియదు కానీ ప్యూర్ కడ్డీ జార్జెట్ వైట్ అండి. లెహంగాలు కుట్టించుకుని ఏదైనా గ్రీన్ కలర్ ఓనీలతో అలా డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, మిస్టేక్ కూడా కనిపించలేదు. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. చినాన్లో బ్యూటిఫుల్ శారీ అండి, సింపుల్ అండ్ క్లాసీ లుక్ ఉంటుంది శారీ. చాలా అంటే గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది మీకు ఈ శారీకి, చాలా బాగుందండి శారీ. ఇదిగోండి, సో ఇది మిస్టేక్. ఇది కూడా మీకు ఎలా అంటే ఇలాగ ఫ్రిల్స్లోకి ఇలా మన స్టెప్స్ పెట్టుకుంటాం కదండి, వాటి మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ప్రాబ్లం అయితే ఉండదండి, తెలిసినంత వరకు ప్రాబ్లం అయితే ఉండదు. ఇట్లా మనం స్టెప్స్ పెట్టుకుంటాం కదా, వాటిల్లోకి వెళ్తుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఇలా వెళ్ళిపోతుంది, కనిపించదు, రఫ్ కొట్టుకున్నా తెలియదు కానీ. బట్ దీని ప్రైస్ ఆరు వందల తొంభై తొమ్మిది. దీని ప్రైజింగ్ చూపిస్తానండి. జస్ట్ మీకు సిక్స్ నైంటీ నైన్కి అవైలబిలిటీ ఉంది ఈ శారీ, సిక్స్ నైంటీ నైన్ అండి ఈ శారీ ప్రైస్. ఒకసారి డ్యామేజ్తో సహా పెడతాను మీకు ఫోటో, మళ్ళీ డ్యామేజ్ అక్కడొచ్చింది ఇక్కడ వచ్చింది అన్నది. Six ninety nine free shipping.
ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. నేను అసలు నేను ఇన్నేళ్ల ఆన్లైన్లో ఏనాడు ఇలా ట్రై చేయలేదండి. ఫర్ the first time నేను ఇలా ట్రై చేయడం. సో చాలా బాగుందండి కలెక్షన్. ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. మా అయితే డై అయితే ఒక రెండు వందలు తీసుకుంటారేమో అంతే, అంటే ఉరామరిగా చెప్తున్నాను, నాకు కూడా తెలీదు. సో దీనికి వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా కుట్ కట్టు చెంగులో చిన్న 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 హోల్ అండి, జస్ట్ ఒక ప్లేస్లోనే ఇది బుడ్డ రెండు కట్టు చెంగులో వస్తుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. అండ్ దీని price also only seven ninety nine అండి, ఏడు వందల తొంభై తొమ్మిది. ఇది ఏడు వందల తొంభై తొమ్మిదికి అవైలబిలిటీ ఉందండి చీర, చినాన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా చినాన్లో మీనా అండి, బ్యూటిఫుల్ చినాను. ఇదిగోండి మీకు కట్టు చెంగు ఎంట్రన్స్ పళ్ళులోనే వచ్చిందండి డ్యామేజ్. ఇంకెక్కడన్నా ఉందేమో చూద్దాము. మీనా అండి, బ్రష్ మీనా. ఎన్ని వీలుంటే అన్ని చూపించగలుగుతానండి వీడియోలో, ఎందుకంటే అన్ని చూపించలేను కదా. సో జస్ట్ మీకు పళ్ళులో మాత్రమే మిస్టేక్ అయితే ఉందండి, అది కూడా మీకు కనిపించే ప్లేస్ కాదు, అంటే బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. అండ్ దీని price also only for the price of sev seven ninety nine అండి. అది అదే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ టైప్లో మూడు చీరలు చూపించాను కదా, మళ్ళీ మీరు ఫోటో పెట్టి మిస్టేక్స్ లేనిదే ఇవ్వండి, మిస్టేక్ లేదంటే తీసుకున్నాం అలా అనదండి. ఈ టైప్లో మూడు చీరలు మొత్తం దీంతో మూడు. దీనికి పళ్ళులో వచ్చింది మిస్టేక్, రఫ్ కొట్టుకున్నా తెలీదు, ముందుగానే చెప్తున్నానండి. పళ్ళులో మిస్టేక్ వచ్చింది, రఫ్ కొట్టుకున్నా తెలియదండి. సో డిజైన్ వచ్చేటికి ఈ మాదిరి డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి మళ్ళీ ఫ్రిల్స్లో ఒక మిస్టేక్ చూసారా, ఫ్రిల్స్లో ఒక మిస్టేక్, పళ్ళులో ఒక మిస్టేక్. అండ్ బ్లౌజ్ అయితే అవైలబిలిటీ ఉందండి. సో బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. ఈ శారీ ప్రైస్ ఆరు వందల తొంభై తొమ్మిది. అది కూడా మీకు మిస్టేక్తో సహా పెడతానండి, అలాగే తీసుకుని ఫోటో పెట్టండి, నాకు మళ్ళీ ఇబ్బంది వద్దండి. పొరపాటున మారినాయి అనుకోండి, మంచిగా వచ్చిన వాళ్ళు హ్యాపీనే, బట్ రాని వాళ్ళు ఏమంటే మేము అలా తీసుకున్నాం ఇలా తీసుకున్నాం అంటారు, మాట వద్దు నాకు. సో ఇదిగోండి ఇలాగా కనిపిస్తుంది కదా, పళ్ళులో రెండు ఉన్నాయండి చిన్న చిన్నవి, అదేవిధంగా కుచ్చులలో ఒకటి ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది అండి ప్రైస్. చాలా బాగా యూజ్ అవుతుంది కస్టమైజేషన్కి, ఓణీలకండి. మీరు షోరూమ్స్లో ఓణీలు చూస్తే వీటి రేట్లు తెలుస్తాయండి, చాలా రేట్లు అండి. అంతంత వేలు వేలు పోయడం కంటే మనకి చాలా రీజనబుల్కి the best collection వస్తుంది. పళ్ళులో చూడండి టూ హోల్స్ ఉన్నాయి పళ్ళులో, చూసారు కదా రెండు.
ఇద్దరు సూపర్ ఉందండి పీస్ అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అద్దరిపోయింది విత్ బ్రష్ మీన. జస్ట్ పళ్ళులో మాత్రమే టూ హోల్స్ ఉన్నాయి. ఓకే, యాక్సెప్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళే తీసుకోండి. దీని price also only for the price of seven ninety nine అండి. ఏడు వందల తొంభై తొమ్మిదికి మీకు ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో don't miss collection అండి, అస్సలు కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది కూడా మీరు సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది హైటు. స్వాన్స్ డిజైన్ అండి, కొంగల్ డిజైన్, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు మిస్టేక్ కనబడుతుంది కదా, ఇదిగోండి మధ్యలోకి వెళ్ళిపోతుంది. అంటే ఈ స్టెప్స్ పెట్టుకుంటాం కదండి, వీటి మధ్యలోకి వెళ్ళిపోద్ది ఇదిగోలాగా. సో వీటిల్లోకి వెళ్ళిపోద్దండి, మీకు కనిపించదు. అయినా కూడా మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది, మేము చెప్తున్నాము. Okay, so sari beautiful sari అండి. మిస్టేక్ ఉంది, మిస్టేక్స్ కాబట్టే కదా మనకి ప్రైజెస్కి వస్తున్నాయి. సెవెన్ నైంటీ నైన్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.